మల్లారెడ్డిపల్లి గ్రామంలో రామాలయం నిర్మాణంలో భాగంగా హనుమంతుని ఆలయంలో దర్వాజల ప్రతిష్టాపన అంగరంగ వైభవంగా నిర్వహించారు. వీణవంక మండలంలోని మల్లారెడ్డిపల్లి గ్రామంలో గ్రామస్తుల సహకారంతో రామాలయంలో భాగంగా హనుమంతుని ఆలయంలో దర్వాజల ప్రతిష్టాపన గ్రామస్తుల ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మేకల ఎల్లారెడ్డి, ఆర్యవైశ్య సంఘం మండల ఉపాధ్యక్షులు పల్లెర్ల కిరణ్, శ్రీరామ్ భట్ల శివశర్మ, దూలం సమ్మయ్య, గోనెల సమ్మన్న, లక్ష్మారెడ్డి, కోమాలరెడ్డి, భిక్షపతి, నిమ్మల సమ్మయ్య, మేకల శ్రీనివాసరెడ్డి, శంకర్, కనకయ్య, అనిల్, అజయ్, సందీప్, విద్యాసాగర్ గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సుకల్పమగ్నేతత్తోపనస్తోద్దేవయామసి యత్తే మన్యువరోత్తస్య పృథివీమనదద్ధతే ఆదిత్యా విశ్వే దేవా వసవశ్చ సమాభరణ మేదినీ దేవి వసుంధరా స్యాత్ వసుధా దేవి వాస. శ్రీగంధాన్ ధారయామి. సావిత్ర్యానో దేవి మహ్యం ద్వారో దేవీ రన్నస్య విశ్వే ప్రసాదసందే అగ్నేః పురుష ద్వారశ్రీ నమః, ద్వారలక్ష్మీ నమః. విదావత్వం సుస్థిరో భవ. దీపరాజాయ నమః. మంగళముహూర్తయే నమః. స్వస్తి భవంతో బ్రువంతు ఆయుష్మదే స్వస్తి. ఓం స్వస్తి భవంతో బ్రువంతు ఓం స్వస్తి. ఓం రభ్యామస్తు తనయా భవాజమానో మంత్రం మన్యుః ధియత్రాణాపదే పరాజితాసో అపణలయంతాం ధన్వనాగా ధన్వనాజింద్రియ మహత్మనా తీవ్రా సముద్రో జయమ నక్షత్రోరపగామం ప్రోధన్వనా సర్వా ప్రతిజో జయమ శాంతా పృథివీషో అంతర్కింగ్యోర్నో దేవ్యభయన్నోస్తు ధ్వంస ప్రతిదిశో నాపో విశ్వపరివాంగ సర్వదక్షాన్ దక్షాంతి సుప్రసన్నో భవ స్థిరాసనం గురు మహాగణాధిపతయే నమః. ధ్యానం హస్తీంద్రాణమిందుచూడమణమచ్ఛాయంద్రేత్రవరసాదాశ్లిష్టప్రయాసత్మకరయా స్వాంగస్థయా సుస్థితం బీజాపూరగదాధనుర్విశిఖయుశ్చక్రాబ్జపాశోత్పలవైక్యకృత్వవిధానరత్నకలశాన్ హస్తైర్వహంతీం భజే మహాగణాధిపతయే నమః. నమస్కారాన్ సమర్పయామి.
మా మల్లారెడ్డిపల్లి గ్రామంలో రాములవారి గుడి, ఆంజనేయ టెంపుల్. ఈరోజు రాములవారికి దర్వాజాలు, కడప దర్వాజాలు పెట్టుకున్నాం. ఆంజనేయ సుధా కడప దర్వాజాలు పెట్టుకున్నాం. ఈ గ్రామ అందరి సహకారంతో ఈ గుడి నిర్మించబడుతున్నది. అందరి సహకారాలు ఉండాలని అందరికీ వందనములు.
గ్రామస్తులు ఈరోజు అందరూ కూడా కలిసి అత్యంత వైభవంగా రామాలయ నిర్మాణంలో భాగంగా, అలాగే హనుమంతుని యొక్క ఆలయ ప్రతిష్టలో భాగంగా, ప్రతిష్ట జరుపుకోవాలనుకునే కోరికలో భాగంగా ఇవాళ ద్వార పూజలు కూడా చేసుకున్నారు. కాబట్టి తర్వాత అతి తొందరలో ప్రతిష్టా కార్యక్రమాలు కూడా నిర్వహించుకుంటారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహాలు, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఉండాలని ఆ హనుమంతుని, రామచంద్రుల వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సర్వేజన సుఖినో భవంతు.
మల్లారెడ్డిపల్లి గ్రామంలో గత నాలుగు సంవత్సరాల క్రితం మా శ్రీరామాలయం ప్రా ప్రారంభించడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో మల్లారెడ్డిపల్లి గ్రామ సర్పంచ్ గారు ప్రారంభించడం జరిగింది. దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నారు. మరి అప్పుడు సీడు సదాశివరెడ్డి గారు కూడా ఐదు లక్షలు గుడికి ఇవ్వడం జరిగింది. ఆయన సహకారంతో మరియు మరికొంతమంది దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నాము. కావున గ్రామస్తులు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మీ వంతు సహకారాన్ని అందిస్తూ ఈ ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేసి మనం అందరం ఈ గ్రామానికి అంకితం చేయాల్సిందిగా కోరుచున్నాం. మరి ఈ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ద్వార పూజ అనగా దర్వాజులు ఎత్తడం జరిగింది. కావున మన మల్లారెడ్డిపల్లి గ్రామస్తులు కానీ ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ గ్రామానికి మన ఆలయ నిర్మాణానికి పాటుపడుతూ మీ వంతుగా దాతలు సహకారం చేయాలని ఈ సందర్భంగా కోరుచు.